హాయ్ అండి. మా ఊరు త్రిమూర్తుల స్వామి తీర్థానికి వెళ్ళాము. ఎంత జనం ఉన్నారు చూసారా, అంత ఫేమస్ కూడా. అప్పుడే ఎమ్మెల్యే గారు కూడా వచ్చి దేవుని దర్శించుకుని వెళ్ళారు. చుట్టూ పొలాలండి, స్వామివారి పొలాల మయాన్ని వెలిసారు. మేము మా బైక్ పక్కన పార్క్ చేసేసి నడుచుకుంటూ వెళ్తున్నాం. 5 రోజులు తీర్థం అండి. ఐదో రోజు ఆ రోజుతో అయిపోతుంది తీర్థం, అందుకే అంత జనం ఉన్నారు. అందులో ఆదివారం ఒకటి. ప్రతి సంవత్సరం మాఘమాసంలో పౌర్ణమి నుంచి 5 రోజులు తీర్థం చేస్తారు. 5 రోజులు అన్న సమారాధన, ఇలా దుకాణాలన్నీ ఏర్పాటు చేస్తారు. నైట్ ఏమో డ్యాన్స్ ప్రోగ్రాంలు, నాటకాలన్నీ ఉంటాయి నైటు. ఇలా వీళ్ళందరూ లైన్లో దేవుని దర్శించుకోవడానికి వెయిట్ చేస్తున్నారండి. ఎండ అయితే చాలా ఉంది. మేము ఊర్లో ఉంటే ఫస్ట్ సెకండ్ డేలోనే వచ్చి దర్శనం చేసేసుకునే వాళ్ళం. అసలు రాపోదాం అనుకున్నాము. మా ఫ్రెండ్స్ వాళ్ళు వస్తుంటే వాళ్ళతో పాటు వచ్చాము దేవుని దర్శించుకుందామని. ఇంకా సాటర్డే నైట్ అయిపోయింది. ఇంకా సండే మార్నింగే వచ్చి మార్నింగ్ ఇంట్లో పూజ చేసుకుని ఇలాగ దేవుని దర్శించుకుని ఇంకా అక్కడే భోజనాలు చేసి వెళ్తున్నాము. మేము మధ్యాహ్నం అయిపోయిందండి గుడికి వెళ్ళేటప్పటికి. గుడి అయితే చాలా పెద్దది. ఇలా త్రిమూర్తుల స్వామి, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు పుట్టలో వెలిసారు. ఇక్కడ పాము ఉంటుందండి. ఆ పాముకి పాలు పెడతారు పల్లెల్లో పోసి తాగడానికి. అది బయటికి వెళ్తానికి లోపలికి రావడానికి కూడా ఒక మార్గం అనేది ఏర్పాటు చేశారు. ఇక్కడ నాగుల చవితికి ఆ పుట్ట అసలు ఖాళీ ఉండదండి. అన్ని గుడ్లు పెడతారు. గుడ్లే పుట్ట నిండా గుడ్లే కనిపిస్తే చాలా బాగుంటుంది. అలాగే కార్తీక మాసంలో అన్న సమారాధనలో ఏమంటారు ఉసిరి సంతర్పణ భోజనాలు జరుగుతాయి. ప్రతి నెల పౌర్ణమికి భోజనాలు పెడతారు, అలాగే భజనలు చేస్తారు. రథసప్తమికి మాఘమాసంలో రథసప్తమి 4 ఆదివారాలు కూడా ఇక్కడ పాలు పొంగించుకుంటారు. ఈ 5 రోజుల తీర్థంలో కూడా త్రిమూర్తుల మేళాలు చేస్తారండి. ఇక్కడ పెళ్ళిళ్ళు కూడా జరుగుతాయి. మా పెద్ద మేనకోడల పెళ్ళిళ్ళు కూడా ఇక్కడ జరిగినాయి. చాలా బాగుంటుంది. తర్వాత అక్కడే భోజనాలు చేసేసాక మా పిల్లలకి ఆడుకోవడానికి ఆట వస్తువులు ఏదో ఒకటి సెంటిమెంట్గా తీసుకుంటాం కదా మా ఊరు తీర్థంలో తీసుకుని, మా అమ్మాయి ఐస్ కూడా అడిగింది, ఐస్ కూడా కొనేసి ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాం. మళ్ళీ ఈవినింగ్ వద్దాం అనుకున్నాము. ఆ రోజు గర్భగుడిలో దర్శనం అవ్వలేదు, బయట నుంచే చేసుకున్నాం. మళ్ళీ ఈవినింగ్ కానీ లేకపోతే మండే ఊరు వెళ్ళి ముందు వద్దాం అనుకున్నాం. కాకపోతే ఈవినింగ్ మా ఫ్రెండ్స్ వాళ్ళు ఫోన్ చేసి నర్సరీకి వెళ్దామన్నారు మొక్కలు తీసుకోవడానికి. ఇంకా వాళ్ళతో పాటు అలా వెళ్ళి ఇంకా నైట్ మళ్ళీ వాళ్ళని తీసుకుని గుడికి వచ్చాము. అప్పుడు నైట్ ఇంకా అందరినీ గర్భగుడిలోకి పంపించారండి. ఇంకా రోజు అలా 2 సార్లు దేవుని దర్శించుకున్నాం. చాలా ఆనందంగా అనిపించింది మా ఊరు తీర్థం. అనుకోకుండా వచ్చి దేవుని దర్శించుకున్నాం. మీకు మా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye bye.